అందరికీ నమస్తే ఫ్రెండ్స్. సమ్మర్ సీజన్ వచ్చిందంటే ఫస్ట్గా మనకు గుర్తొచ్చాయి ముంజకాయలు. సీజన్లో ఇప్పుడు ఈ మే నెలలో అయితే చాలా ఎక్కువగా వస్తున్నాయి ముంజకాయలు. ఇప్పుడు చూస్తున్నారు కదా ప్యాకెట్లో, అందులో ఐదు ఉంటాయి. ఇవి వచ్చేసి ₹50 అంట ఒకటి కవరు. అలాగే మామిడికాయలు కూడా ఈ సీజన్లో అయితే చాలా ఎక్కువగా దొరుకుతున్నాయి. సమ్మర్ సీజన్ అంటే మామిడికాయలు, ముంజకాయలు ఉంటాయి.
అమ్మ బాబాయ్!
నేనైతే 150 రూపీస్కి మూడు కవర్లు తీసుకున్నా ఇక్కడ. అంటే 15 వస్తాయి అన్నట్టు. అందులో ఒక్కో దాంట్లో ఐదు ఐదు ఉంటాయి కదా, ఇలాంటివి మొత్తం మూడు ప్యాకెట్లు అయితే ఉన్నాయి. అందులో లేతాయి, ముదురు రెండు కలిపి ఉన్నాయి ముంజకాయలు. ఇవైతే హీట్ని బాగా తగ్గిస్తాయి, ఒంట్లో ఉన్న వేడిని అయితే బాగా తగ్గిస్తాయి. హెల్త్కు చాలా మంచిది ఇది. సమ్మర్లోనే తినాలి, సమ్మర్లోనే దొరుకుతాయి ఇవి.
ఇక్కడ కూడా రెండు వెరైటీలు ఉన్నాయి. ఒకటి ఇది ఒకటి 80 రూపీస్ అన్నారు, ఇంకోటి 120 రూపీస్. చూడొచ్చు, ఇది బంగినపల్లి మామిడికాయలు, ఇవి పెద్దవి. 120 రూపీస్ లెక్క 5 కేజీలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ సీజన్లో అయితే ఇవే బెస్ట్ మామిడికాయలు. 5 ఇంటూ 120, 600 రూపీస్కి తీసుకున్నాను నేను 5 కేజీస్.
టేస్ట్లో అయితే ఇవి చాలా బాగుంటాయి బంగినపల్లి మామిడికాయలు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching VenkatUday YouTube channel.